ఏప్రిల్ 9 బుధవారం సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చాడు. పనికి పోయిన కూలీలు, చేలకు పోయిన రైతులు అందరూ ఇళ్లకు చేరిపోయారు. కానీ ఎంతసేపు ఎదురుచూసినా ఆ రైతు మాత్రం ఇంటికి రాలేదు. ఫోన్ చేస్తే ఎత్తడం లేదు. దీంతో గాబరా పడిన కుటుంబ సభ్యులు పొలానికి వెళ్ళి చూడగా గుండెలు పగిలే దృశ్యం కనిపించింది. తన పొలంలోని చెట్టుకు వేలాడుతూ విగత జీవిగా కనిపించాడు ఆ రైతు.
చేతికొచ్చిన పంట ఎండిపోవడం తన కళ్ళారా చూసి ఆ బాధ తట్టుకోలేక తన అప్పులు ఎలా తీర్చాలనే ఆవేదనతోటి మనస్తాపానికి గురై ఉరివేసుకొని చనిపోవడం జరిగింది.
బిడ్డలా సాకిన పొలం నీరు లేక ఎండిపోతుంది. ఎన్నిసార్లు భగీరథ ప్రయత్నం చేసినా గంగమ్మ ఎగతాళి చేస్తూనే ఉంది. దీంతో దిక్కు లేక ఉరికొయ్యను ఆశ్రయించి మట్టిలో కలిసిపోయాడు ఆ రైతు మల్లన్న. వివరాల్లోకి వెళ్తే నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం రాజూర గ్రామానికి చెందిన రైతు పతాని నడిపి మల్లన్నకు వ్యవసాయమే జీవనాధారం, పొలమే జీవితం. అది పచ్చగా కలకల్లాడేందుకు ప్రాణం పెట్టాడు. నీటి చెమ్మ కోసం సర్వస్వాన్ని దారబోశాడు. ఈ ప్రయాణంలో కట్టుకున్న భార్యను, కన్న బిడ్డలను మరిచి అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. పొలంలో నీటి జాడ కనుగొనేందుకు 10 ఏళ్లుగా చేస్తున్న ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోవడంతో ఆయన తన సొంత పొలంలోనే ఉసురు తీసుకున్నాడు.
2-3 నెలల ఇంకో 4 బోర్లు వేసిండు. మన 3 రోజుల కిందట ఒక బోర్ వేసిండు. దాంట్లో కూడా చుక్క నీరు రాకపోవడం వల్ల మనస్తాపానికి చెంది పంట ఎండిపోతున్నది మనస్తాపానికి చెంది ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు.
మల్లన్నకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమార్తె పెళ్లి చేయగా కుమారుడు బ్యాంక్ ఎగ్జామ్స్ కోచింగ్ తీసుకుని జాబ్ కోసం వెతుకుతున్నాడు. తనకున్న 7 ఎకరాల పొలంలో మల్లన్న వరి, మొక్కజొన్న సాగు చేస్తుండేవారు. సరైన నీటి లభ్యత లేకపోవడంతో 10 ఏళ్ల వ్యవధిలో ఏకంగా 27 సార్లు బోర్లు వేయించారు. ఒక్క దాంట్లోనూ నీటి చెమ్మ కనపడలేదు. ఎలాగైనా నీరు పొందాలనే తాపత్రయంతో ఈ ఏడాది మరో 3 సార్లు తవ్వించారు. కానీ విధిరాత మారలేదు. 30 సార్లు బోర్లు తవ్వించినా గంగమ్మ తల్లి కరుణించకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఒకవైపు పంట నష్టం, మరోవైపు బోర్లు తవ్వించడానికి చేసిన అప్పులు పెరిగిపోయాయి. ఎంత కష్టపడ్డా ఆ సొమ్ము వడ్డీలకే సరిపోతుంది. దీంతో తనకు మరో దారి కనిపించక బుధవారం తన పొలంలోని చెట్టుకు ఉరేసుకొని ప్రాణాలు వదిలాడు. నేలమ్మ గొంతు తడపలేక, గంగమ్మ జాడ పట్టలేక కనుమరుగు అయిపోయిన ఈ రైతు ఉదంతం అందరినీ కన్నీళ్లు పెట్టిస్తోంది.